Telangana ఉద్యమం, నక్సల్ ఉద్యమం మరియు గిరిజనుల పోరాటంలో ప్రీవియస్ బిట్స్ ఈరోజు డిస్కషన్ చేసుకుందాం. జల్ జంగల్ జమీన్ నినాదాన్ని ఇచ్చింది ఎవరు? కొమరం భీం. కొమరం భీం ఎక్కడ జన్మించాడు? జోడేఘట్. గిరిజనుల భూముల రక్షణకై చేయబడిన చట్టాన్ని ఏ పేరుతో వ్యవహరిస్తారు? One of seventy. ఈ క్రింది వానిని జతపరచండి. పరకాల దొర. ఏ పరకాల దొర వచ్చేసి Dasari Lakshmikantham. White man B Ekkuladevi Sambasivarao. Sahu Shanigaram Venkateswarlu. Ganapathi Muppalla Lakshmanarao. ఈ క్రింది వారిలో మేస్రం తెగ ఏ ఆదివాసీ సమూహంలో ఉంది? గోండులు. నైన్టీన్ ఫార్టీలో ఆదిలాబాద్ జిల్లాలోని జాబిజేరి వద్ద తిరుగుబాటుకు దిగిన అదమ తెగ? గోండ్లు. స్వాతంత్రానికి పూర్వం తెలంగాణలో గిరిజనుల ఉద్యమం ఈ క్రింది వానిలో దేని కొరకు జరిగింది? జల్ జంగల్ జమీన్, బిడిఎఫ్. ఈ క్రింది రాష్ట్రాల్లోని గిరిజన ప్రాంతాలను ఆరవ షెడ్యూల్ తెలుపుతుంది. Assam, Meghalaya, Tripura, Mizoram. All India Coordination Committee of Communist Revolutionaries ఏఐసిసిఆర్ను nineteen sixty సెవెన్లో పశ్చిమ బెంగాల్లోని బర్ద్వాన్ జిల్లాలో ఎవరు ప్రారంభించారు? చారు మజుందార్ మరియు కాను సన్యాల్. నైన్టీన్ సెవెంటీ సెవెన్లో కోఆర్డినేషన్ కమిటీ సిఓసి ఆధ్వర్యంలో విప్లవోద్యమ నిర్మాణానికి జరిగిన సదస్సులో విడుదల చేసిన సైద్ధాంతిక డాక్యుమెంట్ పేరు ఏమి ఏమిటి? Road to revolution. ఏ విప్లవ నాయకుడు తాకట్టులో భారతదేశం అనే పుస్తకాన్ని రాశారు? తరిమెల నాగిరెడ్డి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేత టూ థౌజండ్ ఫైవ్లో ఏర్పాటు చేయబడి తెలంగాణ ప్రాంతంలో తెగల భూ సమస్యలపై నివేదిక సమర్పించిన కమిషన్ ఏది? కోనేరు రంగారావు కమిషన్. క్రింది జిల్లాల్లో ఏ జిల్లాలో ప్రకటిత షెడ్యూల్డ్ ప్రాంతం లేదు? మహబూబ్ నగర్.
షెడ్యూల్డ్ ఏరియాలు, షెడ్యూల్ తెగలకు సంబంధించిన ప్రాంతాలను పరిశీలించడానికి నిర్దేశించిన రాజ్యాంగ షెడ్యూల్ ఏది? ఐదవ షెడ్యూలు. షెడ్యూల్ తెగల వారి భూములను షెడ్యూల్ తెగలు కాని వారికి బదలాయింపునకు సంబంధించి సుప్రీంకోర్టు ఏ తీర్పులో పేర్కొన్నది? సమత వర్సెస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. నక్సలైట్లు దేశభక్తులు, నక్సలైట్లు ఎజెండాయే నా ఎజెండా అంటూ మొట్టమొదటిగా ప్రచారం చేసుకున్న ముఖ్యమంత్రి ఎవరు? ఎన్టీ రామారావు. జాబితా వన్ను జాబితా టూతో జతపరిచి దిగువ ఇచ్చిన ఆప్షన్ల నుంచి జవాబును ఎంచుకోండి. పాడన్లు ఆదిలాబాద్, చెంచులు మహబూబ్నగర్, కొండారెడ్లు ఖమ్మం, రాచకోయలు ఖమ్మం ఏజెన్సీ ప్రాంతం. నైన్టీన్ సెవెంటీన దశాబ్దంలో దశకంలో పల్లెలకు తరలండి అనే విస్తృత ప్రచారాన్ని నిర్వహించిన సంస్థ ఏది? రాడికల్ విద్యార్థి సంఘం. నక్సలైట్ అనే పదం మూలం ఏది? పశ్చిమ బెంగాల్లోని ఒక గ్రామం పేరు. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో జగిత్యాలలో జరిగిన జైత్రయాత్ర ఎవరికి సంబంధించిన ప్రజా ప్రదర్శన? రైతు కూలీలకు. కూర రాజన్న నాయకత్వంలో ఏర్పడ్డ సి సిపిఐ ఎంఎల్ చీలిక వర్గం పేరు? జనశక్తి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ సంవత్సరంలో జగిత్యాల మరియు సిరిసిల్లను కల్లోలిత ప్రాంతాలుగా ప్రకటించింది? Nineteen seventy eight. Two thousand ఫోర్లో రాష్ట్ర ప్రభుత్వం పీపుల్స్ వార్ గ్రూప్పై నిషేధం ఎందుకు ఎత్తివేసింది? ప్రభుత్వంలో ప్రభుత్వంతో చర్చల కోసం. తెలంగాణలో ప్రబలంగా కనిపించే గిరిజన తెగ ఏది? లంబాడీలు. కోయ తెగల వారు ఏ జిల్లాలో ఎక్కువ శాతం ఉన్నారు? ఖమ్మం. తెలంగాణ పూర్వపు ఆంధ్రప్రదేశ్ కూడా తెలంగాణలో వన్ బై సెవెంటీ చట్టం దీనిని సూచిస్తుంది. గిరిజనుల భూములు గిరిజనేతరులకు బదలాయించకుండా నివారించడం.
ఈ క్రింది వారిలో కోయ భాషకు లిపిని సిద్ధం చేసిన వారెవరు? వానమాములై లక్ష్మణాచార్యులు. నిజాం కాలంలో వీరి ఉమ్మడి ఆధ్వర్యంలో దక్కన్ విమానయాన సంస్థ దక్కన్ ఎయిర్ లైన్స్ లిమిటెడ్ ఏర్పడింది. నిజాం ప్రభుత్వం టాటా ఎయిర్లైన్స్. క్రింది వాటిలో హైదరాబాద్ అనే తెలుగు వారపత్రిక సంపాదకుడు ఎవరు? మాడపాటి రామచంద్రరావు.